హలో అండి, hi, welcome back to our channel Jyothi Chilukuri vlogs. So ఎలా ఉన్నారు అండి అందరూ బాగున్నారా? సో ఎలా ఉన్నారు ఏంటి అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఏంటి ఇక్కడ అని చూస్తున్నారా? సో ఈ రెసిపీ వచ్చేసి సొద్ద బూరెలు అనమాట. సో సొద్దలు ఉంటాయి కదండి, సో సొద్దలతో సొరకాయ వేసేసి బూరెలు చేద్దామన్నమాట. సో ముందుగా కొన్ని సొద్దలు తీసేసుకొని చాటలో పోసేసుకొని నీట్గా చెరిగేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. ఆ తర్వాత ఇంకొక మిక్సీ జార్ తీసేసుకొని బెల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇలాగా మెత్తగా బాగా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో ఇందాక మనము గ్రైండ్ చేసుకున్నాం కదా సొద్దపిండి, సో ఆ సొద్దపిండి మొత్తము ఒక బేసిన్లోకి వేసేసుకొని నీట్గా కలుపుకోవాలన్నమాట. సో ఆ తర్వాత కొంచెం జీలకర్ర అండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ క్వాంటిటీ అయితే సరిపోతుంది. సో జీలకర్ర మీ టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసేసుకొని ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము సొరకాయ తీసేసుకొని, సో సొరకాయని హాఫ్ హాఫ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, మీరు పిండి ఎంతైతే తీసుకున్నారో ఆ పిండికి సరిపడినంత సొరకాయ అనేది తురుముకోవాలండి. సో ఎందుకంటే మనకి సొరకాయలో నుంచి తురిమితే వాటర్ వస్తాయి కదండి. సో ఈ సొరకాయలో ఉండే వాటర్ ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, బెల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ ఇవి రెండు వేస్తే పిండి కలిసిపోతుందండి. సో వాటర్ అనేది అవసరం ఉండదన్నమాట. సో అలాగా అంత సరిపడిన సొరకాయ అనేది తురిమేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో చూపిస్తున్నాను కదా, సో అలాగా సన్నగా తురుముకోవాలి, మరి పెద్ద పెద్దగా తురుముకోకూడదు, సన్నగా అయితే బాగుండిద్ది అనమాట. సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. సో మధ్య మధ్యలో ఇవి వస్తాయి కదండి, ఈ విత్తనాలు ఉన్నాయి కదా, సో ఈ విత్తనాలు అనేది పక్కన పెట్టేసేయాలన్నమాట. అవి యూజ్ చేయకూడదు, బాగోదన్నమాట. సో ఇలాగా మొత్తం తురుముకొని మనం ఇందాక శుద్ధపిండిలో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కదండి, సో అందులోనే మనం తురుముకొని పెట్టుకున్న సొరకాయ తురుము కూడా వేసేసి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి పేస్ట్, ఈ పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఫస్ట్లో శనగపప్పు నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ శనగపప్పు కూడా ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు పప్పు కూడా నానిపోతుంది అనమాట.
సో ఆ పప్పు కూడా ఈ పిండిలోకి వేసేసి బాగా మెత్తగా కలుపుకోవాలి. సో మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సో అలాగైతే కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఒక 10 మినిట్స్ అలాగా రెస్ట్ ఇచ్చేస్తే పిండికి బాగా నానుతుంది అనమాట. సో ఆ తర్వాత స్టవ్ వెలిగించేసేసి ఆయిల్ పెట్టేసుకోవాలి. సో ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం సొద్దపిండి కలిపి పెట్టుకున్నాం కదా, సో అది కూడా నానిపోతుంది అనమాట. ఆ తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని బాగా రౌండ్ బాల్స్ లాగా చుట్టేసుకొని, సో మీ హ్యాండ్కి ఒక పాలిథిన్ కవర్ కానీ లేకపోతే కాటన్ క్లాత్ ఉండిద్ది కదండి, సో కాటన్ క్లాత్ అయినా అరచేతిన పెట్టుకొని ఇలాగా ఒక్కొక్కటిగా ఒత్తేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఇక్కడ పాలిథిన్ కవరే యూజ్ చేశాను. సో మీరు కాటన్ క్లాత్తో అన్నా కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో అది అలాగా ఒక్కొక్కటి ఒత్తుకున్న తర్వాత మనం ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, సో ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. సో ఎలాగంటే ఆయిల్లో మనం వేస్తాం కదండి, సో ఒకటి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలన్నమాట. సో అలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఒకటి దానికి ఒకటి అతుక్కుపోకుండా ఉండిద్ది. ఇలాగా కలిపేసుకుంటూ ఉంటూ గోల్డెన్ రెడ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. సో మనం ఒక పేపర్ పెట్టేసుకొని వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నది అనుకున్నా అండి, సో ఆయిల్ అంతా కూడా పేపర్ గుంజేసిద్ది అనమాట. సో అలాగా పేపర్ పెట్టేసుకొని వేసేసుకోవాలి. సో మీరు పిండి కలిపి పెట్టుకున్నారు కదా, సో ఆ పిండి అంతా ఎన్ని బూరెలు అయితే వస్తాయో అలా అన్నీ ఒక్కొక్కటిగా రౌండ్స్ చుట్టేసేసుకొని ఇలా రౌండ్గా ఒత్తేసుకొని ఒక్కొక్క బ్యాచ్గా వేసేసుకొని చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. చాలా వరకు కూడా బియ్య పిండితో చేస్తారు కదండి, సో బియ్య పిండితో కాకుండా ఇలా సొద్ద పిండితో చేస్తే చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా బాగుండిద్ది అనమాట. హెల్త్కి కూడా మంచిది. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. బెల్లం వేస్తాం కాబట్టి పిల్లలకి కూడా హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. సో నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.